హాయ్ ఫ్రెండ్స్, dosa చట్నీకి ఆ రోజు నేను చెప్పాను కదా ఒక వీడియో, విత్తనాలు లేకుండా పల్లీలు లేకుండా ఏ విధంగా చేశాను అని. కాబట్టి దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా ఆ రోజు అయితే చెప్పాను, ఈరోజు చూపిస్తున్నాను. బా బారెలోకి కాస్త ఆయిల్ పెట్టుకొని మనం ఇందులోకి ఏం చేయాలంటే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, టమోటా, ఆనియను, చింతపండు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, ఉప్పు ఇవన్నీ కూడా మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి శనగపప్పు, మినప్పప్పు వేస్తున్నాను. ఇవి కాస్త వేగిన తర్వాత మనము ఈ ఆనియన్, తర్వాత వచ్చేసి ఎండుమిరప ఇవన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలన్నమాట. లేదంటే పచ్చి శనగపప్పు అవి తొందరగా వేగవు కదా, కాబట్టి ఒక తొందరగా ఎర్రగా అయిపోతాయి అన్నమాట హై ఫ్లేమ్ పెడితే. కాబట్టి లో ఫ్లేమ్లోనే మనం దాన్ని వేయించుకోవాలి. అండి కాస్త వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోకి ఈ ఎండుమిరపకాయలు, ఆనియన్స్, వెల్లుల్లి, టమోటా, చింతపండు అన్నీ కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధంగా వేగిపోయిన తర్వాత మనము కాస్త ఇందులోకి ఉప్పు వేసుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. తర్వాత ఇది చల్ల కొంచెం చల్లారాక మనము మిక్సీ పట్టుకుంటే మనకి దోశలోకి చట్నీ రెడీ అవుతుంది. దీన్ని ఏం అవసరం లేక కాస్త చల్లగైన తర్వాత నీళ్ళు వేసి మిక్సీ పట్టుకొని మనం ఉప్పు అడ్జస్ట్ చేసుకొని తర్వాత పెట్టుకుంటే అయిపోయాయి, పోపు పెట్టుకుంటే అయిపోయాయి అనమాట. కాస్త చల్లారితే నేను మిక్సీ పట్టేస్తాను దీన్ని. ఇది చల్లారాయి కాబట్టి దాన్ని అంతా మిక్సీలో వేసుకొని కాస్త వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను. ఇవన్నీ కూడా వేయించుకున్నాం కదా, దాంట్లోనే నేను ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి పోపు పెట్టుకుంటున్నామండి. రెండు ఎండుమిరపకాయలు, అదేవిధంగా కరివేపాకు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా వేసి పోపు పెట్టుకుంటే అయిపోతుంది. పోపు అయితే రెడీ అయిందండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి వేసేసుకుంటే దోశలోకి చట్నీ రెడీ అయిపోతుంది అనమాట. ఈ ఈ చట్నీలోకి దోశ వేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. ఒకసారి మొత్తం కూడా ఈ తర్వాత అంతా కలుపుకొని తినేస్తే సూపర్. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.